Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం మఖండి హల్వా చేసుకున్నామండి. ఈ హల్వా అయితే చాలా టేస్టీ సూపర్గా ఉందండి. మనం పాలు వేసాం, పాల పొడి వేసాం, నెయ్యి వేసాం, అన్నీ బాగా వేసామండి. అవన్నీ హెల్దీ, చాలా చాలా బాగుంటుందండి ఈ మఖండి హల్వా. మనం తింటే అయితే అద్దరిపోతుందండి ఆ టేస్ట్ అయితే. చూడండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి హల్వా అయితే. బాగా చూడండి, వేడి వేడిగా ఉందండి, ఎంత బాగుందో చూసారా. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. Thank you. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత చూడండి, అరకప్పు అండి. ఈ అరకప్పు నేను సోచి అండి, ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ అంటారు కదా, తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ రవ్వలోనే మనం చూడండి, ఈ కప్పుతోనే మనం రవ్వ తీసుకున్నాం కదా, దీంతోనే 2 కప్పుల పాలు వేసుకోవాలి. 2 వేసేసుకోవాలి మనం. అలాగే మనం 2 చెంచాల పాల పొడి అండి, పాల పొడి వేసుకోవాలి. చూడండి, 2 చెంచాలు వేసుకొని ఈ చెంచాతోనే మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత వేసేసి పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకొని ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం 2 చెంచాల నెయ్యి అయితే వేసుకోవాలి. కొద్దిగా వేడెక్కాలి మనకు. వేడెక్కిన తర్వాత మనం చూడండి, కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు ముక్కలు మనం కట్ చేసుకున్నాం, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా లైట్గా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ప్లేట్లో తీసేసుకుందామండి అన్నీ. ఇలా తీసి పక్కన పెడదామండి. ఇప్పుడు మనం ఈ నెయ్యిలోనే మనం చూడండి, ఈ కప్పుతో నేను రవ్వ తీసుకున్నాను. ఈ అరకప్పు నిండా మనం చక్కెర తీసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఒక్క చెంచా నీళ్ళు వేసుకొని వేసుకోవాలి. బాగా క్యారమిల్ రానిద్దాం. మనం తీపి ఎక్కువ కావాలంటే ఇంకా సగం పంచదార వేసుకోవచ్చండి. నేనైతే అరకప్పు నిండా వేసుకున్నా. చూడండి, మనకు క్యారమిల్ లాగా రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ క్యారమిల్లో మనం వేసుకోవాలి. చక్కెర అంతా చూడండి ఈ రంగు రావాలి మనకు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. కలుపుకోవాలి బాగా.
ఇలా బాగా కొద్దిగా ఉడికేదాకా మనం ఉడికించుకోవాలండి. ఇందులో అలాగే మనం ఒక చెంచా నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం మనం కలుపుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మనం వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. ఇలాగైతే మనకు రెడీ అయిపోయినట్టే అండి. చూసారా, ఇలా ఉండాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్కి అయితే ఏమనుకోలేదు మనకు. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. ఎంతో హెల్దీ అయినది, ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ రెడీ అయిపోయిందండి, మఖండి హల్వా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.